రాష్ట్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల కోలాహలం మొదలైంది. 9 రోజుల పాటు విశేష పూజలందుకునే లంబోదరుడు మండపాల్లో కొలువుదీరాడు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా కొందరు మట్టి ప్రతిమలను ప్రతిష్ఠించారు. మట్టి వినాయకుడిని ప్రోత్సహిస్తూ పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతున్నారు. గతంతో పోలిస్తే ఈసారి మట్టి గణపయ్యకు డిమాండ్ బాగానే పెరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ఊరువాడ వినాయక చవితి సందడి నెలకొంది. బొజ్జ గణపయ్య ప్రతిష్టాపనకి పెద్ద సంఖ్యలో మండపాలు కొలువుదీరాయి. పర్యావరణం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ సూచించారు. వినాయక చవితి పురస్కరించుకుని హైదరాబాద్ అశోక్ నగర్లో మట్టి గణపతులు పంపిణీ చేశారు. మట్టి వినాయకులను పూజించడం వల్ల సుప్రీంకోర్టు తీర్పు, చట్టాన్ని గౌరవించడంతో పాటు పర్యావరణాన్ని రక్షిస్తున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. లకడీకపూల్లోని కాలుష్య నియంత్రణ మండలి, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి ప్రతిమలను పంపిణీ చేశారు.
వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా పూనుకుంటాం. కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన వాళ్ళైతే, అంటే దేశంలో న్యాయం పట్ల మనకు గౌరవం ఉంది. సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం అనేటువంటి మాట. సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం, కాలుష్య రహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత నిర్వహిస్తాం. అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులు అవుతాయి. కోర్టును గౌరవిస్తా ఉన్నాం, పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఒక కాలుష్యమైనటువంటి వాతావరణం మన జీవితాల మీద ప్రభావం చూపేటటువంటిది రాకుండా ఉండడానికి ఈ విధంగా మన యొక్క ప్రయత్నం మనందరం భాగస్వామ్యం అవుతాం.
సికింద్రాబాద్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కంటోన్మెంట్ వ్యాప్తంగా ఏర్పాటు చేసే గణనాథులకు ఉచితంగా లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేశారు. దాదాపు 1000 లడ్డూలను గణేష్ మండప నిర్వాహకులకు పంపిణీ చేసినట్లు భాగ్యనగర్ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈసారి జీహెచ్ఎంసీ 3,15,000 మట్టి విగ్రహాలను పంపిణీ చేసింది. గణేష్ నిమజ్జనం కోసం నగర వ్యాప్తంగా 73 చెరువులు ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. వినాయక చవితి పండుగను పురస్కరించుకుని మట్టి వినాయకులను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్తో కలిసి ఎంపీ రఘునందన్ రావు భక్తులకు పంపిణీ చేశారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ మట్టి వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి నిత్య పూజలు నిర్వహించాలని కోరారు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా మట్టి ప్రతిమలకు భిన్నంగా ఆవు పేడతో విగ్రహాలు తయారు చేస్తూ స్ఫూర్తిగా నిలుస్తున్నారు సిద్దిపేటకు చెందిన మొరంశెట్టి రాములు. 2014 నుంచి నేటి వరకు నిర్విరామంగా ఏడాదికి 5 నుంచి 6 వేల గోమయ విగ్రహాలు తయారు చేస్తున్నారు. వాటన్నింటినీ ఉచితంగా పాఠశాలలకు, స్థానికులకు పంపిణీ చేస్తున్నారు. తరగతి గదుల్లో పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులు చిట్టి చేతులతో చక్కని మట్టి వినాయకులను తయారు చేసి పర్యావరణ పరిరక్షణపై ప్రత్యేక దృష్టి సారించారు. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం అంటూ వరంగల్లో పాఠశాల విద్యార్థులు అవగాహన ర్యాలీని చేపట్టారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి బాలికల ఉన్నత ప్రభుత్వ పాఠశాలలో చక్కని రూపాల వినాయక ప్రతిమలను తయారు చేసిన విద్యార్థులు పాఠశాలలో ప్రదర్శించి ఆకట్టుకున్నారు.
పర్యావరణాన్ని కాపాడాలనే ముఖ్య ఉద్దేశంతో అందరూ మట్టి గణపతి విగ్రహాలనే వాడాలని విద్యార్థులకు మట్టి గణపతులు తయారు చేయడం నేర్పిస్తున్నారు భద్రాచలానికి చెందిన ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులో ఓ వ్యక్తి గత కొన్నేళ్లుగా మట్టి వినాయక విగ్రహాలను తయారు చేస్తూ తక్కువ ధరలకే విక్రయిస్తున్నారు. వరంగల్లోనూ బంకమట్టి, రాగిమట్టి, గడ్డి, వెదురు బొంగులతో తయారు చేసిన గణనాథులు అందర్నీ ఆకట్టుకుంటున్నాయి. నల్గొండ వ్యాప్తంగా మట్టి గణేష్లు దర్శనమిస్తున్నాయి.